అండ్
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి దొన్నె కోడి వేపుడు బిర్యానీ అనమాట.
మేము ఎప్పుడు తినని ఎప్పుడు తినని ఐటమ్ అనమాట ఇది కోడి వేపుడు బిర్యానీ. మరి దొన్నె అట, ఈ దొన్నె అని ఎందుకు పెట్టిల్లో, అంత రైస్ చికెన్ ముక్కలు పెట్టిల్లు. కోడి వేపుడు అంటే ఒక కోడి కోడిని ఏం చేస్తారు కావచ్చు అని నేను అనుకున్నా, ఓ సగం కోడిని ఏం చేస్తారు కావచ్చు అని నేను అనుకున్నా. కానీ ఒక ఎగ్గిచ్చేది దీనిలో ఇది జోకితే ఏడు వందల ఇరవై గ్రాములు ఉంది.
ఈ బాక్సుకు రెండు వందల ఇరవై తొమ్మిది రూపాయలు వాళ్ళు ఛార్జ్ చేసిర్రు.
ఇది ఏడు వందల పద్దెనిమిది గ్రాములు, కొంచెం అంటే కరెక్ట్గా ఆల్మోస్ట్ కరెక్ట్గా జోకి పెట్టినట్టున్నది.
అదెంత ఉంది?
ఏడు వందల ఇరవై ఏడు వందల పద్దెనిమిది.
ఆహా, ఇంకో రెండు రకాల సూపులు వచ్చినాయి. నాకేమో రెడ్ కలర్ వచ్చింది, బావకేమో గ్రీన్ కలర్ వచ్చింది. మరి ఆ సూపులు కూడా డిఫరెంట్గా ఎందుకు వచ్చినాయి మాకు తెలియదు. ఈ అరిటాకుతో సహా వాళ్ళే ఇచ్చిర్రు అనమాట. అదే ఇంకా లేట్ చేయకుండా రైస్ అయితే మొత్తం వావ్.
నాటుకోడి కూడా దీనిలో ఉంటుందట, కానీ మేము నార్మల్గా ఇప్పుడైతే చూద్దామని తీసుకున్నాము. ఇది పులిహోర అన్నం లాగున్నది ఏంది ఇది బిర్యానీ?
అవును, కాకపోతే ఇది చుట్టి చిట్టి ముత్యాల రైస్ ఉన్నట్టుంది బావ, చిట్టి చిట్టిగా ఉన్నాయి కదా,
ఆహా, అయితే చిట్టి ముత్యాలు చిట్టి ముత్యాల రైసే కావచ్చు, తెలియదు.
కావచ్చు.
ఈ కోడి వేపుడు పక్కకు పెడదాం ఫస్ట్, ఇట్లా పెట్టి.
ఆహా, కోడి వేపుడు ఫస్ట్ తీసినావు,
అయ్యో నేను మొత్తం గుడ్డిచ్చిల్లు అనుకున్నా, సగమే గుడ్డిచ్చిల్లు, సగం ఇచ్చిల్లు.
సగమే గుడ్డు ఇచ్చారు. కానీ ఈ రైస్ చూస్తా అంటే నాకైతే నిజంగానే పులిహోర రైసే గుర్తుకొస్తా ఉన్నది. ఇంకో ఈ బాక్సులలో అయితే ఇస్తా ఉన్నారు. ఈ బాక్సులు మరి మళ్ళీ తర్వాత
ఈ బాక్స్ ట్వంటీ సిక్స్ గ్రామ్స్ అంటే ట్వంటీ గ్రామ్స్ పోయినా కానీ ఏడు వందల గ్రాములు ఇప్పుడు పోటీ అన్నట్టు
అయితే పోపులు అవి ఇవి డబ్బాలు పోసుకోవడానికన్నా అయితే, లేకపోతే ఎవరికైనా కర్రీ పెట్టియడానికి స్టీల్ డబ్బాలు ఇవ్వడానికి మనసు ఒప్పదు కదా, ఇట్లాంటి డబ్బాలలో పెట్టిస్తే కర్రీ పెట్టి చూడు అట్లాంటివి అయితే ఉపయోగపడతా ఉంటాయి. ఇంకా ఇట్లా పెట్టేసుకున్నాం.
ఇది.
అరిటాకు కూడా ఇవ్వడం మాకు మంచిగా అనిపించింది. బావా, మరి నువ్వు ఎప్పటికీ అట్లా బయటికి పోతా ఉన్నప్పుడు అట్లా ఎప్పుడు తినలేదా బావ ఇది?
అసలు ఈ దొన్నె బిర్యానీ అంటే తెలియదు, ఎప్పుడు తినలేదు, ఇది ఎట్లుంటుందని రుచి చూడాలనిపిస్తుంది. నువ్వు మాట్లాడిపిస్తూనే ఉంటావు, మాట్లాడుతూనే ఉంటావు.
అయితే మరి ఉత్తగా తినుడెందుకు, ఒక ఐదు వందలు పెడదాం అనేసి అంటే నా మనసు అంటుంది.
ఐదు వందల
నేను అంటలేను, నా మనసు అంటుంది.
మళ్ళీ ఇప్పుడు పైసలు ఏమద్దు, ఎందుకంటే
ఐదు వందలా ఐదు వందలా అని అంటాను. ఐదు వందలా ఎందుకు బావా, ఎందుకు
ఇప్పుడు పైసలు ఏమద్దు, ఇప్పుడు పైసలు ఏమద్దు ఏమద్దు సపరేట్ తిందాం బట్ కాదు, ఎట్లా నా పైసలే కదా, నేను ఇచ్చిన పైసలే మళ్ళీ ఆడ పెట్టాడు.
ఓడిపోతాను అనిపిస్తుందా? అవ్వ నువ్వు ఇచ్చిన పైసలు అంటే అవ్వ ఇంటి
లాస్ట్ టైం ఓడిపోయినావు కదా, లాస్ట్ టైం ఓడిపోయినాక కూడా ఇంకా నీకు ఇంకా అనిపిస్తుంది మళ్ళీ పైసలు పెడదామని
అంటే కాదు, అదొక అంటే కష అంటే ఏమంటారు, గెలుపు గెలుపు కావాలి కావాలని అనిపిస్తుంది కదా. మంచిగా ఒక ఐదు వందలు పెడితే ఇంకో ఐదు వందలు వస్తాయి అన్నట్టు అట్లా అనిపిస్తుంది నాకు.
అనిపిస్తుంది. కానీ ఏమద్దు తీయగా
అయ్యో ఎందుకు బాబా, ఏమవుతుంది ఒక్క ఐదు వందలు పెడితే ఏమవుతుంది? అబ్బా ఎట్లా నువ్వే గెలుస్తాను కదా, ఒకసారి పెట్టి చూడు చూద్దాం ఎవరు గెలుస్తారు.
ఒకసారి పెట్టి, ఇప్పుడు పోయినసారి పెట్టి మళ్ళీ నేను మళ్ళీ నేనే తీసేయాల్సి వస్తుంది
గెలిచినావు కదా అప్పుడు,
కదా, నేనే తీసేయాల్సి వచ్చింది కదా, గెలిచినా మళ్ళీ నేనే పైసలు గెలిచినా మళ్ళీ నీకే ఇవ్వాల్సి రాబట్టే. అదే నువ్వు గెలితే నువ్వు గెలితే
నాకు ఇవ్వాల్సి రావ అంటే కాదు బాబా, నా పైసలు అయితే నీకు ఇత్తును, అవి కూరగాయల పైసలు నేను పెట్టినాయి కదా అని నేను తీసుకున్నా. అబ్బో గంతగనం మనసు బాధపడ్డదా ఏంది?
అదే నువ్వు గెలిస్తే నీకు నువ్వు తీసుకుంటావు, అదే నువ్వు గెలిస్తే నువ్వు తీసుకుంటావు.
ఇక లేదు లేదు, ఇగో నేనైతే ఈరోజు ఐదు వందల రూపాయలు తీసుకొచ్చిన, అందుకని ఐదు వందల రూపాయలు ఛాలెంజ్. నేను ఛాలెంజ్ చేస్తున్నా, నువ్వు ఛాలెంజ్ యాక్సెప్ట్ చేసి నువ్వు ఎదుర్కోవాలి.
సరే సరే ఓకే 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 పెడితే పంపిస్తా.
ఐదు వందలు పెట్టు. అబ్బా ప్రతిసారి పంపించడేనా?
ఓకే తిందాం ఇక. ఈ దొన్నె బిర్యానీ ఎట్లుందో ఒక బుక్క తిని చూద్దాం.
ఎండు మిరపకాయలు కూడా వేసిర్రు ఇలా.
కొన్ని తగ్గినాయి నీకు అట్లయితే.
ఏంటి తగ్గిన?
One two three.
Taste చాలా బాగుంది, మస్తు వెరైటీ ఉంది ఇది. రైసే కమ్మ ఉంది.
Super taste.
ఈ సూప్ ఎట్లుంటుందో టేస్ట్ చేద్దామని పోసుకుంటా ఉన్నా. అసలు సూపే అవసరం లేదు, అంత బాగుంది. సూప్ వేసుకుంటే ఇంకా బాగుంది, బాగా వేసుకో. పుల్ల పుల్లగా మస్తు వెరైటీ ఉంది.
విన్నర్. ఇంకో అరటి పండు ఉంది. ఏడు వందల పద్దెనిమిది గ్రాములు అన్నది. ఏడు వందల పద్దెనిమిది గ్రాముల దొన్నె కోడి వేపుడు బిర్యానీ తిన్నా, అట్లనే రెండు అరటి పండ్లు కూడా తినేసిన. ఫినిష్. ఒక అరటి పండు ఉన్నది, ముక్కలు కూడా అన్ని మంచిగా తినేసిన నేను, పక్కకు పెట్టిన. మస్తు వెరైటీ ఉంది నిజంగా. బిర్యానీ తిన్న ఫ్లేవర్ అట్లా అసలు లేనే లేదు, ఎందుకంటే పొడవు రైస్ లేదు, ఈ చిట్టి ముత్యాల రైస్ ఉంది. టేస్ట్ మాత్రం మస్తు డిఫరెంట్ ఉంది, రైసే మస్తు కమ్మ ఉంది.
ఇదో తీరు అసలు డిఫరెంట్గా అనిపించింది.
మేము అసలు ఎప్పుడు మేము ఏదైనా స్పెషల్ తినాలి అని అనుకుంటే బిర్యానీ, ఆ బిర్యానీ తింటేనే మాకు స్పెషల్ అంతే. ఇన్ని వెరైటీస్ ఉన్నాయని అసలు మాకు తెలియనే తెలియదు. ఇది మేము కరీంనగర్ నుంచి తీసుకొచ్చుకున్నాం, ఇక్కడైతే దొరకది. కరీంనగర్లో ఇట్లా దొన్నె బిర్యానీ అని.
మా టీవీ ఖరాబ్ అయిపోతే మేము ఇచ్చి రావడానికి వెళ్ళి వెళ్ళినాం అనమాట. అట్లనే బిర్యానీ తీసుకురావడం జరిగింది. ఇది అంటే ఈ బిర్యానీ దొన్నె బిర్యానీ. దొన్నె అంటే ఏంది, ఇది ఏంది దొన్నె దొన్నె ఏంది అని నాకు అసలు ఏం అర్థం కాలేదు.
అవును,
ఎందుకంటే అసలు దీనికి ఆ పేరు ఎందుకు వచ్చిందో కూడా నాకైతే తెలియదు. కానీ తింటే మాత్రం చాలా రుచికుంది. చిన్నగా రైస్, చిట్టి ముత్యాల రైస్
చిట్టి ముత్యాల రైస్ లా ఉంది. అంటే మేము కాన్ఫిడెన్స్గా చెప్పలేము, ఎందుకంటే వాళ్ళని మేము అడగలేదు ఎందుకో. మేము ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా తీసుకున్నాం అనమాట. కోడి వేపుడు అన్నారు, నిజంగా మస్తు డిఫరెంట్ ఉంది. మనం చికెన్ ఫ్రై చేసుకున్నట్టు టేస్ట్ లేదు, మనం చికెన్ వండుకున్న టేస్ట్ లేదు, వెరైటీగా ఉంది అది, మస్తు వెరైటీ ఉంది.
డిఫరెంట్. దీనిలో దీనిలో బోన్ ఉంటుందట, బోన్లెస్ ఉంటుందట. కానీ మేము బోనే తీసుకున్నాం, ఎందుకంటే
కొంచెం బోన్ అయితేనే నీసు తిన్నట్టు అనిపిస్తుంది మంచిగా.
అనిపిస్తుంది. మళ్ళీ రేట్ కొంచెం తగ్గుతుంది కదా, అట్లా కూడా చూసినాం.
అవును, రేట్ ఎక్కువ, బోన్లెస్ అయితే రేట్ ఎక్కువ, ఇదైతే బోన్ ఉంది. అయితే మేము ఫస్ట్ టైం ట్రై చేస్తున్నామని కూడా చెప్పినాం వాళ్ళకి, మీరు ఇది తీసుకోండి బాగుంటుంది, ఎక్కువ శాతం ఇదే ఇష్టపడతా ఉంటారు అని చెప్పి వాళ్ళే చెప్ప చెప్పడం జరిగింది. అందుకనే ఇది తీసుకున్నాం అనమాట. ఇంకా అందులో చాలా స్పెషల్స్ ఉన్నాయి, ఇన్ని రకాలు ఉంటాయి అని అనిపించింది. మటన్ గీ రోస్ట్ అట, అవ్వట ఇవ్వట, వామ్మో ఇవన్నీ ఎక్కడ నన్ను అదొక తక్కువ రేటు ఉందో అయితే పట్టుకొని వచ్చినాము. టేస్ట్ అయితే నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఈ గ్రేవీతో కలుపుకుంటే ఇంకా ఇదే బాగుందంటే ఇంకా గ్రేవీతో కలుపుకుంటే
దీనికి అరిటాకు కూడా ఇచ్చిళ్ళు మంచిగా. ఈ అరిటాకు రౌండ్ అరిటాకు ఇచ్చిళ్ళు.
మనం ఇస్తరాకుల కట్ట ఎట్లుంటుందో వాళ్ళకి ఈ అరిటాకుల కట్ట అట్లనే ఉన్నది. మేము అది కూడా అడగడం జరిగింది, ఎందుకంటే మేము దమ్మున రోజు అరిటాకులలో తినచ్చు కదా అని. కానీ అది ఎక్కువసేపు మంచిగా ఉండదట, వాళ్ళకి రోజు రోజే వస్తూ ఉంటాయట.
అది
అది అరిటాకులో తినడం. ఇంకా ఈ దొన్నె కోడి వేపుడు బిర్యానీ పరంది
బిర్యానీ నేను ఆస్వాదించుకుంటే తిన్నా, చాలా మంచిగా అనిపించింది. నాకు రెండు గ్రాములు ఎక్కువ ఉండడం వల్ల రెండు గ్రాములు లేట్ అయింది,
రెండు గ్రాములు ఎక్కువ ఉండడం వల్ల. బావ ఇదేమైనా న్యాయమేనా బావ?
అంతే కదా. నేను ఏమంటలేను, నేను ఇప్పుడు ఏమన్నా అన్నానా?
ఏ నువ్వేమనుకున్నా మంచిదే, నువ్వేమన్నా అన్నా మంచిదే, నాకు ఐదు వందలు కొట్టు.
అన్నా నువ్వు ఈ సూప్ పోసుకున్నావా? పోసుకోలే, అన్ని టేస్ట్ చేయాలి.
అన్ని టేస్ట్ చేయాలి కాదు, నాకు అక్కడ టైం లేదు, నేను పెరుగు పోసుకుంటేనే టక టక టకటక పోతుంది. ఇప్పుడు నేను అది టేస్ట్ చేసుకుంటున్నాను అనుకో, నువ్వు ఫాస్ట్ అయిపోతావు, అందుకని నేను అస్సలు రిస్క్ చేయలే.
నువ్వు ఇది పోసుకున్నావు, ఇది పోసుకున్నావు, సూప్ కూడా ధర కలుపుకోవడానికి మంచిగా అనిపించింది.
ఇది బాగుంది బాబా, నాకు ఇది ఎట్లా ఉంది?
అవును, ఇది కూడా మంచిగా ఉంది.
అవును
అంటే ఇది స్పైసీగా స్పైసీ లాగా, ఇది సాఫ్ట్ అన్నట్టు, దాన్ని స్పైసీ తగ్గిస్తుంది.
సాఫ్ట్. మళ్ళీ ఇంకోటి చెప్పాలనుకున్నా నేను, మా ఆయన తగ్గట్టు ఉన్నది. మా ఆయన చాలా మసాలా తక్కువ తింటాడు, ప్లస్ స్పైసీ కూడా చాలా తక్కువ తింటాడు. ఎంత తక్కువ వేస్తే అంత మంచిది అంటాడు.
ఎప్పుడైనా నేను నేను మళ్ళీ ఒకసారి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా తింటా దొన్నె బిర్యానీ.
దొన్నె బిర్యానీ. మా ఆయన ఎప్పుడైనా ఇది ఏది ఇది కడక్నాథ్ కోడి అంటే బాగా ఫేవరెట్ కదా, మా ఆయన నిద్ర లేచి తినమన్నా తింటాడు, అంత ఇష్టం కడక్నాథ్ కోడి.
నేను ఇవాళ కూడా మళ్ళీ కరీంనగర్ వెళ్ళినా కదా, కడక్నాథ్ కూడా తెచ్చుకునేటోడిని. కానీ ఇది ఎందుకో దారిలో వస్తుంటే కనిపించింది అంటే దొన్నె బిర్యానీ అని.
స్పెషల్. నేనే ఇంకా ఏదన్నా స్పెషల్ పోటీ పెట్టుకుందాం పోటీ పెట్టుకుందాం అని అంటా ఉంటా కదా, ఎప్పుడైనా వెరైటీ వెరైటీ ఐటమ్స్ గురించి ఇట్లా ఆలోచన ఆలోచన ఉంటా ఉంటుంది. అందులో భాగంగానే ఈ వెరైటీ ఫుడ్ తిండి పోటీ సక్సెస్ఫుల్గా నా ఆలోచనతో పాటు నేను కూడా విన్ అయినా ఐదు వందలు ఇప్పుడు భావిస్తాడు.
ఓకే దాని
ఈ ఐదు వందలు కూరగాయలు వాడటానికి, ఇంకో ఐదు వందలు వస్తాయి కదా అవి నేను కొనుక్కోవడానికి.
కొనుక్కోవడానికి. బట్ లాస్ట్ టైం తిండి పోటీ ఉంది కదా, దానిలో నువ్వు ఓడిపోయినావు. అయినా నేను ఇచ్చిన దాని నుంచి ఐదు దానిలో నువ్వు నాకు వెయ్యి రూపాయలు ఇవ్వాలి.
ఓడిపోయినా కానీ నువ్వు నాకు ఏంది త్యాగం చేసి ఇయ్యలే. కూరగాయలకి ఇంట్లో బాధ్యతగా కూరగాయలు తేవడానికి నేను తీసుకున్నా అంతే.
లేదు లేదు లేదు, ఉట్టిగా లొల్లద్దు వర్షి, ఉట్టిగా ఇట్లా మంచిగా నీట్గా చెప్తా నేను. ఉట్టిగా టక్కర్ర కర్ర కొడితే నీదే ప్లస్ అని అనిపించుకో చెప్తా.
ఇల్లు ఇల్లు ఏమన్నా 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 తప్పు ముచ్చట ఉన్నదా, ఇంట్లో లొల్లి ముచ్చట ఉన్నదా, ఏమన్నా ఉన్నదా?
లాస్ట్ టైం
ఇగో మా ఆయన కూరగాయలకి ఇచ్చిండు వెయ్యి రూపాయలు, ఆ వెయ్యి రూపాయలు నేను అందులో పెట్టిన పెట్టిన
అరే కాదు వర్షి, నువ్వు ఇప్పుడు ఉట్టిగా గట్టిగా మాట్లాడి అన్ని మాట్లాడినా కానీ చెప్తా, నువ్వు కూరగాయలు డబ్బులు పెట్టాడు తప్పు ఫస్ట్, ఓకేనా? ధర నేను పెట్టువాను డబ్బులు పెట్టువాను అనలే అయినా
మన దగ్గర లేవు, ఉన్నాయి షాపింగ్ చేసుకున్నా కదా నువ్వు అప్పుడు ఇచ్చినాయి.
ఓకే అయిపోయి. ఇప్పుడు ఒర్రక అయ్యో గట్టిగా మాట్లాడద్దు, గట్టిగా మాట్లాడి నీది ప్లెజ్ చేసుకోవద్దు, ఓకేనా?
అబ్బా ఒర్రుతలేను మాట్లాడుతూ
అయితే నువ్వేం చేసినావంటే ఆ కూరగాయలు డబ్బులు పెట్టినావు, అప్పుడు నువ్వు ఓడిపోయినావు అంటే థౌసండ్ రూపీస్ మైనస్ ఉన్నావు, ఓకేనా? మైనస్ ఉన్నావు, అవునా కాదా? సపోజ్ చెప్తున్నా అంటే
మైనస్లో లేను.
నేను మళ్ళీ ఆ వెయ్యి రూపాయలు నీకే ఇచ్చిన, నేను గెలిచిన వెయ్యి రూపాయలు నీ నీకే ఇచ్చిన, ఇంకా వెయ్యి రూపాయలు రావాలి కదా నాకు, రా అసలు నాకు రావాల్సిన వెయ్యి రూపాయలు నీకు ఇచ్చి మళ్ళీ నేను నీకే ఇచ్చేసిన అంటే అర్థమైందా? నేను గెలిచిన వెయ్యి రూపాయలు నీకు బదులిచ్చిన, ఓకేనా? దాని నుంచి ఐదు వందలు లేనాయి, ఇంకా ఐదు వందలు గెలిచి తీసుకో, గెలిచి అంటే గెలిచి అది కంప్లీట్ చేయి తీసుకున్నది.
ఏమన్నా అర్థమైందా? తిమ్మిరి బమ్మిరి చేసి బమ్మిరి తిమ్మిరి చేసి ఏదో ఏదో చెప్తాండు.
బమ్మిని తిప్పిన కాదు,
మరి ఆ రోజు ఎందుకు అడిగావు నువ్వు?
మొన్న ఎందుకు అని చెప్పి అప్పుడు అనిపించింది,
కాదు బాబు, ఇప్పుడు నేను నా కూరగాయల పైసలు పెట్టినా, ఓకేనా, వెయ్యి రూపాయలు గెలుస్తా కావచ్చు అని పెట్టినా, పెట్టినాక నేను ఓడిపోయినా, ఓకేనా, నువ్వు అప్పుడే నా వెయ్యి నా వెయ్యి రూపాయలు నాకు కావాలి అని నువ్వు ఎందుకు అడగలే?
కూరగాయలకు కావాలని ఇచ్చిన, ఓకేనా? ఇప్పుడు ఆ వెయ్యి రూపాయలు దేరిపో అంటానా
బాబా నిజంగా ఏం మెలిక పెడతా అంటే నువ్వు.
అంటే ఫస్ట్ కూరగాయలు అడిగిన ఫస్ట్ కూరగాయలు పెట్టి ఫస్ట్ కూరగాయలు ఇచ్చ అంటలేను నేను, ఫస్ట్ ఇచ్చిన కూరగాయలే నువ్వు దీనిలో పెట్టినావు, ఆ తప్పు నీది. తర్వాత కూరగాయలు అప్పుడు నేను గెలిచినా గెలిచి ఇచ్చినా కదా.
ఇగో కాదు మరి ఎక్కడికి వెళ్ళి వస్తాయి పైసలు? ఇట్లా కూరగాయలకు మరి అటో ఇటో ఇస్తేనే ఇక భర్తల దగ్గరనేమో ఇట్లా కూరగాయలు కరెంటు బిల్లు ఇంకేదేదో ఏమని ఇస్తారు.
అవునా? నెలకు నెలకు నాకు
అదే మా బాబు దగ్గర అయితే పుస్తకాలు పెన్నులు రబ్బర్లు ఎరేజర్లు. మా బాబు అయితే మా డాడీ అయితే ఇక అట్లా ఇది కొనుక్కుంటా అది తింటా ఇది తింటా అని తీసుకునేది.
నేనైతే అవును, నేను స్టార్టింగ్లో అంటే నేను చిన్నప్పుడు మా మామ వాళ్ళ ఇంటికాడ టెన్త్ చదువుకున్నా. టెన్త్ చదువుకున్నప్పుడు అయితే ఒకటి బుక్ అయిపోయిందని, మీరు సినిమాకు ఏదైనా సినిమా పోవాలనుకున్నాం అనుకో, బుక్ అయిపోయిందని మెల్లమెల్లగా ఒక కొత్త బుక్ కొనుక్కొని దాచిపెట్టుకునేది. దాచిపెట్టుకుని ఆ బుక్ అసలు చేయకపోయేది. ఎక్స్ట్రా బుక్ బుక్లో రాసినప్పుడు ఎక్స్ట్రా బుక్ రాసుకొని తీసుకునేది. అన్ని బుక్కులు కొనుక్కున్నప్పుడు ఒక రెండు బుక్కులు ఎక్స్ట్రా తీసుకొని పక్కకు పెట్టుకునేది.
పెట్టుకునేది. ఆ.
పక్కకు పెట్టుకొని మా మామకు చెప్పేది అన్నట్టు, మధ్యలో ఏదైనా సినిమా చూడాలనిపించినప్పుడు మామ బుక్ కొనుక్కోవాలి.
ఉమ్.
శ్రీకాంత్ అంతే నేనంతే, మా మామ శ్రీకాంత్ అంతే నేనంతే, అట్లా చేసి ఇద్దరం కలిసి శ్రీకాంత్ కూడా అడుగుతాడు బుక్ అని. అంటే ఒక రెండు మూడు రోజులు డిఫరెంట్గా అడుగుతాం అన్నట్టు, ఎందుకంటే ఒకసారి అడిగితే డౌట్ వస్తుందని నాకు బుక్ అయిపోయింది అని అడుగుతాడు.
ఉమ్. ఆ. ఆ.
అయిపోయిన వాళ్ళు అవునారా అయితే కొత్త బుక్ కొనిస్తా అన్నాడు. కొత్త బుక్ తెచ్చి చూపెడతాం మేము ఖచ్చితంగా.
ఉమ్. ఉమ్.
అంటే చూపెట్టమన్నారు, కానీ మేము ఏంటంటే చూపెట్టని రెడీ పెట్టుకుంటాం ఫస్టే.
ఆ, అంటే ఆ తప్పు అనేది దొరక దొరకద్దు, తప్పిపుచ్చుకోవాలి అని అంటే నువ్వు పెట్టాల్సిందే.
అవును.
ఆ.
ఇక మా పెద్ద మామ పన్నెండు రూపాయలు ఇచ్చాడు. ఆ పన్నెండు నాకు పన్నెండు రూపాయలు, శ్రీకాంత్ పన్నెండు రూపాయలు ఇచ్చాడు.
ఉమ్. ఆ.
ఆ పన్నెండు రూపాయలు పట్టుకొని కొత్త బుక్ కొనుక్కున్నా మామ అని చూపెట్టేది.
ఆ.
ఇక సిరి కూడా చూపెట్టాడు. మేము మంచిగా సాయంత్రం సినిమాకి పోయేటోళ్ళం. కల్కి భగవాన్ కల్కి భగవాన్ దగ్గరికి భజనకు పోతానని చెప్పి సినిమాకి పోయేటోళ్ళం.
అయ్యో, ఇక అంత టైం భజన చేసిండని అనుకోలేదు, మీ భజన మీదే సినిమా భజన.
అవును అవును.
ఆ, మేమైతే ఎక్కువ శాతం అంటే పింకీ నేను అని ఉండేది ఉండేదనమాట. ఆ డాడీతో పాటు నేను ఉండేది కదా కాలేజ్ రోజులల్లో, డాడీ నేను ఉండేది. ఇక ఎక్కువ డాడీకి చెప్పి పోవాలి కదా, పక్కన మీ పింక్ ఉండేదనమాట. మేమిద్దరం బుక్ల కని పోయేది. పానీపూరి, చిప్స్ ఏమన్నా అంటే చాలా చిప్స్ ఇవి కొనుక్కొని తినేది ఎక్కువ. అప్పటి నుంచే ఫుడ్ నేను బాగానే తింటా అన్నట్టే, కానీ ఎక్కువ చిరుతిండి తినేది. ఆ, ఎక్కువ బుక్ కోసం అని చెప్పి పోయేది, మస్తు సేపు పోయేది. ఆ, మాకు శ్రవంత్ అక్క కొంచెం స్ట్రిక్ట్గా ఉండేది. శ్రవంత్ అక్క మీరు ఎంత టైం పోయారు బుక్ కొనుక్క రావడానికి ఇంతసేపు, ఆ బుక్ ఏది పెన్ ఏది అని మమ్మల్ని అడిగేది అనమాట. తను సీనియర్ కాబట్టి ఇంకా మేము తన మాట వినాల్సి వచ్చేది. ఇక మా డాడీ ఏమనకపోయేది, పట్టుకోకపోయేది, కానీ ఇక శ్రవంత్ అక్క అనేది అట్లా ఆ సరదా రోజులు గుర్తొచ్చినాయి. ఇప్పుడు బావ నుంచి ఐదు వందల రూపాయలు ఇస్తాడని నేను అనుకుంటున్నాను.
మళ్ళీ అయిపోయింది. నువ్వు ఐదు వందలు తెరిపినా ఇంకా ఐదు వందలు నువ్వే తెరిపేది ఉన్నది.
ఇయ్యడు. ఛీ! ఏ నువ్వు శ్రవంత్ అక్క కన్నా స్ట్రిక్ట్, పైసలు ఒక్కటి పీసి పీసిన సంఘం. ఉమ్, అది ఇయ్యనే ఇయ్యడు, అసలు ఇయ్యడు.
నువ్వు ఇంకా ఐదు వందలు అయినా సరే నువ్వేమన్నా సరే ఇంకా
లెక్క అడగడు, లెక్క అడగడు, కానీ ఎక్కువ ఇయ్యడు. లెక్క లెక్క అడగవు కూరగాయలకి ఎంత అయింది ఏందని, కాకపోతే ఎక్కువ మాత్రం ఇవ్వననే సరిపుచ్చాలి.
ఇంకా ఓకేనా? ఇంకా ఐదు ఐదు వందల రూపాయలు నువ్వే తెరిపేది ఉన్నది.
సరే ఉమ్.
ఇప్పుడు అది
ఉమ్, సరే గెలుస్తా, గెలిచి అవి కూడా తెస్తా, మళ్ళీ ఎక్స్ట్రా కూడా బావ దగ్గరికి వెళ్ళి రాబడతా. ఓకేనా? ఓకేనా?
చూద్దాం చూద్దాం.
ఓకేనా? డిఫరెంట్గా పనిష్మెంట్స్ కూడా ఉంటాయి ఇక.
ఇది మంచిగా అనిపించడు మంచిగా అనిపించడు టక్క టక్క తినడు ఇట్లా ఆగమైంది. కానీ లేకుంటే ఇంకా నేనే గెలిచేవాడిని.
చాలా డిఫరెంట్గా ఉంది నిజంగా.
మంచిగా ఉంది.
మేము ఈ భోజన ప్రియులము, నాన్ వెజ్ లవర్స్ అయి ఉండి మాకు ఇది మస్తు వెరైటీగా అనిపించింది. ఫస్ట్ టైం తినడం మస్తు కమ్మగా అనిపించింది. రైస్ అయితే మస్తు కమ్మ ఉంది, ఈ సూప్ పుల్ల పుల్లగా, మళ్ళీ ఆ చికెన్ వేపుడు అయితే మస్తు ఎక్సలెంట్ అనిపించింది మాకు.
ఎవరు కూడా ఇట్లాంటి బాగా తిండి అయితే తినడానికి ప్రయత్నించకండి. తక్కువ తక్కువ తింటే ఏం కాదు, కానీ బాగా తిండి తినడానికి ప్రయత్నించకండి.
కొంచెం
తిన్నప్పుడు ఖచ్చితంగా నడవాలి. అంటే బాగా తిండి తిన్నప్పుడు కానీ నార్మల్గా తిన్నా కానీ ఎక్కువ శాతం వాకింగ్, జాగింగ్ లాంటివి ఇట్లాంటివి చేయండి, ఆరోగ్యంగా ఉండండి. అది మేము కోరుకునేది.
మనం తినే కొంచెం ఫుడ్ అయినా బాగా ప్రోటీన్ ఉండేటట్టు ఆ, చూసుకోవాలి. అంటే మరి మాకు చెప్పి మీరేం చేస్తున్నారు అంటే మేము ఇది ఒక్క పూటనే హెవీగా తింటానా, తర్వాత తగిన జాగ్రత్తలు తీసుకుంటామని అనుకు తీసుకుంటున్నామని అనుకుంటాను. ఎందుకంటే మేము అసలు జ్యూస్ల మీద ఉంటాను, ఎక్సర్సైజ్లు చేస్తాను, అట్లా అవన్నీ ఆ, చర్యలు తీసుకుంటాను. మా ఆయన ఎప్పుడు చెప్తారు కదా, నిపుణులు నిపుణుల పర్యవేక్షణలో అని. అంటే మా కొంచెం రెండు మూడు కిలోమీటర్లలో డాక్టర్
రెండు మూడు కిలోమీటర్లు ఇక్కడిది హాఫ్ కిలోమీటర్ దూరంలో డాక్టర్ ఉన్నాడు.
ఆ నమ్మకంతోనే చెప్తాడు అన్నట్టు నిపుణుల పర్యవేక్షణలో అని. కాకపోతే ఇప్పటి వరకు ఎప్పుడు కూడా మేము తీసుకున్న ఈ జాగ్రత్త వల్ల, దేవుని దయ వల్ల బొత్త పట్టుకొని ఎప్పుడు దా దవాఖానకైతే పోలేదు. మంచిగా కడుపుకు హాయిగా ఉన్నది.
ఉట్టిగానే అరుగుతుంది. ఇప్పుడు నాకైతే ఇంకా కడుపు ఖాళీగానే ఉన్నది అనిపిస్తుంది, ఇంకా తింటే అనిపిస్తుంది.
నిజం చెప్పాలంటే ఎట్లా తిండిపోటీ తిన్నాం కదా అని నైట్ నేను ఏమైనా చేయకుండా చపాతి గిపాతి చేయకుండా తప్పించుకుని ఉంటే అట్లా కుదరది. మళ్ళీ మా ఆయన చపాతి ఏది అని అడుగుతాడు ఖచ్చితంగా.
ఒక రెండు చపాతి ఒక రెండు చపాతి తింటే హీట్కి మంచిగా కడుపులో అంతా ఖాళీ అయిపోతున్నట్టు. ఇక దోసకాయ ఒకటి, ఒక దోసకాయ నై అంటే నైట్లో కీరా దోసకాయ.
కీరా దోశ ఎక్కువ అరగడానికి అట్లా బాడీకి కూడా చలవ చేస్తుంది అని చెప్పేసి. ఇంతే అండి ఈ వీడియో. సరదా సరదా తిండి పొట్ల కోసం మా MKTV PALAKARIMPU channel తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ ఇచ్చి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తారు అనుకుంటా ఉన్నాము. విలేజ్ ఎంకేటీవీలో కామెడీ స్కిట్స్ ఉంటా ఉంటాయి. కామెడీ విధంగా మిమ్మల్ని నవ్వించే ప్రయత్నం ఇప్పటికీ చేస్తూనే ఉంటాము MKTV వ్లాగ్స్లో. ఇంకా మామూలుగా వ్లాగ్స్, మా లైఫ్ స్టైల్, మేము ట్రావెల్ చేసిన మా ఫ్యామిలీ అట్లా ఉంటాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటా ఉన్నాము. Thank you, bye bye.
Bye bye.